రుక్మిణీదేవి నేటి అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మిస్మి తెగలో జన్మించిందని కొందరు చరిత్రకారులు భావిస్తున్నారు. భాగవత పురాణంలో ఇవ్వబడిన సమాచారం ప్రకారం విదర్భను పాలించే మహారాజైన భీష్మకుని కుమార్తె రుక్మిణి అని తెలుస్తున్నది. ఆనాడు మగధను పాలించే జరాసంధ చక్రవర్తికి భీష్మకుడు సామంతరాజుగా ఉండేవాడని తెలుస్తున్నది. రుక్మిణి అన్న పేరు రుక్మి. ఇతడు మధురను పాలించే కంసునితో అత్యంత సన్నిహిత సంబంధాలను కలిగి ఉండేవాడు. శ్రీకృష్ణునికి మరియు కంసునికి తీవ్ర విరోధం ఉన్న కారణంగా కంసునికి శత్రువైన శ్రీకృష్ణుడిని తనకి కూడా శత్రువే అని నిర్ణయించుకున్న రుక్మి శ్రీకృష్ణుని మీద అకారణ శత్రుత్వాన్ని మరియు ద్వేషభావాన్ని పెంచుకున్నాడు. ద్వాపరయుగంలో జీవించిన స్త్రీలలో అత్యంత అందమైనది మరియు సుగుణములు కలది ద్రౌపదీదేవి ఒక్కతే అని మహాభారతంలోనూ మరియు ఇతర కొన్ని పురాణాలలో చెప్పబడి ఉన్నది. ఆ ద్రౌపదీదేవితో సమానమైన సౌందర్య సౌశీల్యాలను కలిగి ఉన్నది రుక్మిణీదేవి ఒక్కతే అని పండితులు చెబుతున్నారు. తన కుమార్తె రుక్మిణి శ్రీకృష్ణుడిని త్రికరణ శుద్ధిగా ఇష్టపడుతుందని తెలుసుకున్న భీష్మకుడు ఆమెను శ్రీకృష్ణుడికే ఇచ్చి వివాహం చేయాలనుకుంటాడు. అప్పటికి చాలా ఏళ్ల క్రితమే రుక్మికి ఆప్తమిత్రుడైన కంసుడిని శ్రీకృష్ణుడు చంపి ఉండటంతో రుక్మికి శ్రీకృష్ణుడి మీద తీవ్రమైన శత్రుత్వం మొదలయ్యింది. ఫలితంగా తన చెల్లెలు అయిన రుక్మిణిని శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేయటానికి రుక్మి తీవ్రంగా నిరాకరించాడు. శక్తివంతుడైన రుక్మి అభిప్రాయాన్ని ధిక్కరించలేకపోయిన అతని తండ్రి భీష్మకుడు ఏమీ చెయ్యలేక మౌనం వహించాడు. చేది రాజ్యపు యువరాజైన శిశుపాలుడు కూడా జరాసంధ చక్రవర్తి సామంతుడుగా ఉండేవాడు. శిశుపాలకుడికి మరియు రుక్మికి మధ్య స్నేహం ఏర్పడింది. జరాసంధ చక్రవర్తి అల్లుడైన కంసుడిని శ్రీకృష్ణుడు సంహరించాడు. అందువల్ల జరాసంధుడికి శ్రీకృష్ణుడి మీద తీవ్రమైన పగ ఏర్పడింది. అవకాశం దొరికితే శ్రీకృష్ణుడిని సంహరించాలని జరాసంధుడు ఎన్నోసార్లు ప్రయత్నించాడు. కంసుడి మరణం తరువాత అతని తండ్రి అయిన ఉగ్రసేనుడిని మధుర సింహాసనంపై ఎక్కించి అతని ప్రతినిధిగా పరిపాలనా భారాన్ని స్వీకరించాడు శ్రీకృష్ణుడు. తన అల్లుడైన కంసుడిని సంహరించిన శ్రీకృష్ణుడిని సంహరించటం కోసం జరాసంధుడు 18 సార్లు మధురపై దండెత్తాడు. అయితే మహాశక్తివంతుడైన శ్రీకృష్ణుని సామర్థ్యం కారణంగా జరాసంధుడు శ్రీకృష్ణుడి ఆధీనంలో ఉన్న మధురను ఆక్రమించలేకపోయాడు. మధురలో రాజ్యం ఉన్నట్లయితే తరచుగా జరాసంధుడి దాడులకు గురికాక తప్పదని గ్రహించిన శ్రీకృష్ణుడు పశ్చిమ సముద్రంలో ఓ కొత్త నగరాన్ని నిర్మింపజేసి దానికి ద్వారక అన్న పేరు పెట్టాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడు సప్త యాదవులతో కలిసి ద్వారకా నగరంలోకి తన రాజ్యాన్ని మార్చాడు.
సముద్రం మధ్యలో ఉన్న ద్వారకపైకి దాడి చేసే శక్తి లేక జరాసంధుడు మౌనం వహించాడు. ఇలాంటి సమయంలో రుక్మి తన చెల్లెలైన రుక్మిణిని తన తోటి సామంత యువరాజైన శిశుపాలకుడికి ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఒక విశేషం ఏంటంటే జరాసంధుడికి కూడా శిశుపాలుడు అంటే అభిమానం ఉన్నది. ఎందుకంటే శిశుపాలుడు కావటానికి సాక్షాత్తు శ్రీకృష్ణుని మేనత్త కొడుకే అయినప్పటికీ అతనికి శ్రీకృష్ణుని మీద ఏమాత్రం అభిమానం లేదు. పైగా శ్రీకృష్ణుడిని ఆగర్భ శత్రువులాగా చూస్తున్నాడు. ఏదేమైనా రుక్మి తన చెల్లెలి వివాహాన్ని శిశుపాలకుడితో నిర్ణయించాడు. ఇదిలా ఉండగా రుక్మిణి తండ్రి అయిన భీష్మకుడు తన గూఢచారుల్ని శ్రీకృష్ణుని వద్దకు పంపి తన కుమార్తెను ఏ విధంగా అయినా సరే వివాహం చేసుకోమని ఆయనను అభ్యర్థించాడు. అటు రుక్మిణి కూడా శ్రీకృష్ణుని వద్దకు ఓ వృద్ధ బ్రాహ్మణుడిని దూతగా పంపించి ఆయనకు తన అభిప్రాయాన్ని ఇలా తెలియజేసింది. నేను నిన్ను త్రికరణ శుద్ధిగా ప్రేమిస్తున్నాను. నా అన్న అయిన రుక్మి నన్ను నా మనోభిష్టానికి విరుద్ధంగా శిశుపాలకుడికి ఇచ్చి వివాహం చేయాలని ప్రయత్నిస్తున్నాడు. నిన్ను మినహా అన్య పురుషుడిని నా భర్తగా అంగీకరించలేను. నీవు ఎలాగైనా ఇక్కడికి వచ్చి నన్ను తీసుకువెళ్లి నీ సహధర్మచారిణిగా స్వీకరించు. నీవు రాకున్నట్లయితే నాకు మరణమే శరణ్యమవుతుంది. ఏది ఏమైనా రుక్మిణి వివాహం శిశుపాలుడితో నిర్ణయమైపోయింది. శిశుపాలుడు తన సైన్యంతో సహా కుండిని నగరానికి వచ్చాడు. రుక్మిణి కోసం శ్రీకృష్ణుడు కుండినకు వస్తాడని అనుమానించిన శిశుపాలుడు సైనిక బలాన్ని వెంటపెట్టుకుని వివాహానికి వచ్చాడు. వివాహానికి కొద్దిసేపటి ముందు రుక్మిణి కుండిన నగరానికి బయట ఉన్న ఓ శివాలయంలో గౌరీ పూజ చేసుకోవాల్సి ఉంది. ఆమె పూజ చేయటం కోసం అక్కడ వచ్చిన సమయంలో ఆమెను తీసుకువెళ్లిపోతానని శ్రీకృష్ణుడు తన వద్దకు వచ్చిన దూత ద్వారా రుక్మిణికి ముందు రోజే సందేశం పంపించాడు. శ్రీకృష్ణుడు ఏదో ఒక సమయంలో వచ్చి శిశుపాలుడిని వివాహం చేసుకోబోతున్న రుక్మిణిని అపహరించుకుపోయే అవకాశం ఉన్నట్టుగా గూఢచారుల ద్వారా తెలుసుకున్న రుక్మి శ్రీకృష్ణుడిని ఎదుర్కోవడానికి సైన్యాన్ని సిద్ధం చేసుకున్నాడు. శ్రీకృష్ణుడు కుండిన నగరానికి రాబోతున్నాడని రుక్మి ద్వారా తెలుసుకున్న జరాసంధుడు తన సామంత రాజులందరినీ కృష్ణుడిని ఎదుర్కోవటానికి కుండిన నగరానికి పంపించాడు. బలరాముడు, సాత్యకి లాంటి యోధులు తన వెనుక తమ తమ రథాలతో ఉండగా శ్రీకృష్ణుడు ఒక రథంలో కుండిన నగర పొలిమేర్లలో ఉన్న శివాలయం దగ్గర రుక్మిణి రాక కోసం వేచి ఉన్నాడు. అప్పటికే రుక్మిణి ఆలయంలోకి వెళ్లి ఆది దంపతులైన గౌరీ శంకరులను పూజించి శ్రీకృష్ణుడే తన భర్త అయ్యేలా దీవించమని వేడుకున్నది. ఆది దంపతులు తథాస్తు అన్నారు. పూజ పూర్తి కాగానే రుక్మిణి ఆలయం బయటకు వచ్చి చూడగా అక్కడ ఒక రథంపై నిలుచుని ఉన్న శ్రీకృష్ణుడు కనిపించాడు.
సర్వజగాలను సమ్మోహనపరిచే శ్రీకృష్ణుడిని తొలిసారిగా చూసిన రుక్మిణి లేత శరీరం పులకరించిపోయింది. శ్రీకృష్ణుడు ఒక్క గెంతులో రథం మీద నుండి కిందకు దిగి ఆపై గుడి బయట తన రాక కోసం ఎదురుచూస్తున్న రుక్మిణి చెయ్యి పట్టుకుని తన వెంట పెట్టుకుని కనుమూసి తెరిచేలోగా రథం ఎక్కాడు. వెంటనే రథం ద్వారక నగరం వైపు పరుగులు పెట్టడం ప్రారంభించింది. కృష్ణుడు రుక్మిణిని అపహరించుకుపోతున్నాడని గూఢాచారుల ద్వారా తెలుసుకున్న రుక్మి తన బలగంతో శ్రీకృష్ణుడిని వెంటాడటం ప్రారంభించాడు. రుక్మిణి వివాహం చేసుకుందామని వచ్చిన శిశుపాలుడికి ఆశాభంగమైంది. దాంతో అతడు కూడా తన సైన్యంతో కృష్ణుడి వెనకపడ్డాడు. ఇంతలో బలరాముడు, సాత్యకి లాంటి యాదవ యోధులు తమ తమ ఆయుధాలను ప్రయోగించి రుక్మి సైన్యాలను నాశనం చేయటం ప్రారంభించారు. ఇంతలో శిశుపాలుడు కూడా తన సైన్యాలతో వచ్చి బలరాముడి నాయకత్వంలో యుద్ధం చేస్తున్న యాదవీరులపై విరుచుకుపడ్డాడు. సాక్షాత్తు ఆదిశేషుడి అవతారమైన బలరాముడు ఉగ్రరూపం ధరించి శిశుపాలుడి సైన్యంపై తన పరాక్రమాన్ని ప్రదర్శించాడు. ఫలితంగా శిశుపాలుడి సైన్యంలో సగభాగం నశించిపోగా మిగిలిన వాళ్లు శిశుపాలుడితో సహా అక్కడి నుండి పారిపోయారు. ఇక రుక్మి సైన్యం సాత్యకితో పోరాడుతున్న సమయంలో రుక్మి తన రథం మీద శ్రీకృష్ణుడి వెంటపడ్డాడు. కొంతసేపు గడిచేసరికి రుక్మి రథం శ్రీకృష్ణుడి రథాన్ని దాటి ముందుకు వెళ్లి ఆగింది. శ్రీకృష్ణుడు కూడా తన రథాన్ని ఆపి ఆపై రథం దిగి రుక్మితో తలపడ్డాడు. కన్ను మూసి తెరిచేలోగా రుక్మిని నిరాయుధుడిని చేసి ఆపై రుక్మి యొక్క శిరస్సును తన ఖడ్గంతో నరకాలని శ్రీకృష్ణుడు ప్రయత్నించాడు. తన కళ్ల ముందే తన సోదరుడు చంపబడటం సహించలేని రుక్మిణి వెంటనే రథం దిగి శ్రీకృష్ణుడి వద్దకు వచ్చి ఆయనకు రెండు చేతులు జోడించి నమస్కరించి ఆయనతో, ఓ ప్రభు, నాయందు దయ ఉంచి అజ్ఞాని అయిన నా అన్నను క్షమించి విడిచిపెట్టు. నేను ఎంతో సంతోషంతో నీ వెంట వస్తున్నాను. ఈ సమయంలో నా తోడబుట్టినవాడు చనిపోవటం, అందులోనూ నేను ఎంతగానో ఆరాధిస్తున్న నీ చేతిలో చనిపోవటం నాకు తీవ్ర మనోవేదనను కలిగిస్తుంది. అందువల్ల అతడిని ప్రాణాలతో విడిచిపెట్టు అన్నది. తన మనస్సును హరించిన రుక్మిణి మాటలను తిరస్కరించలేని శ్రీకృష్ణుడు రుక్మిణిని చంపకుండా వదలటానికి అంగీకరించాడు. అయితే అతడిని తగు విధముగా పరాభవించి వదలాలని నిర్ణయించుకుని తన ఖడ్గముతో రుక్మి యొక్క శిరస్సు మీద ఉన్న సగం వెంట్రుకల్ని మరియు సగం మీసాన్ని గొరిగాడు. అంతటితో రుక్మి యొక్క అహంకారం ఆవిరైపోయింది. సిగ్గుతో సగం చచ్చిపోయిన రుక్మి ఆపై బరువైన హృదయంతో తలదించుకుని తన రథం ఎక్కి కుండిన నగరం వైపు వెళ్లిపోయాడు. ఆ తర్వాత కృష్ణుడు రుక్మిణితో సహా రథం ఎక్కి కొంచెం ముందుకు వెళ్లి మాధవాపూర్ ఖేడ్ అనే గ్రామ ప్రాంతానికి చేరుకుని అక్కడ ఆమెను గాంధర్వ వివాహాన్ని చేసుకున్నాడు. ఆ తర్వాత కాలంలో ఆ ప్రాంతం ప్రజలు శ్రీకృష్ణుడి వివాహం అక్కడ జరిగింది అన్న విషయాన్ని భావితరాల వారు తెలుసుకోవటం కోసం అక్కడ మాధవరాయ్ ఆలయాన్ని నిర్మించారు.
ప్రతి సంవత్సరం ఒక రోజున ఆ ఆలయంలో శ్రీకృష్ణ రుక్మిణి కళ్యాణం అక్కడ భక్తులు జరిపిస్తుంటారు. మాధవపూర్ వద్ద రుక్మిణిని వివాహం చేసుకున్న శ్రీకృష్ణుడు ఆ తర్వాత ఆమెతో కలిసి ద్వారక చేరుకుని తన తల్లిదండ్రులైన దేవకి వసుదేవుల ఆశీస్సులు అందుకున్నారు. ఈలోగా బలరాముడు సాత్యకి యుద్ధంలో విజయం సాధించి ద్వారక తిరిగి వచ్చాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో తన సమస్త బంధుమిత్రులు మరియు ప్రజలు హర్షధ్వనాలు చేస్తూ ఉండగా, వేద పండితుల మంత్రపఠనం చేస్తుండగా రుక్మిణిని శాస్త్రోక్తంగా వివాహం చేసుకున్నాడు. ఒక విశేషం ఏంటంటే ఆదర్శ హైందవ స్త్రీకి ప్రతీక అయిన రుక్మిణి తాను కోరిన శ్రీకృష్ణుడిని పొందటం కోసం అందర్నీ ఎదిరించి శ్రీకృష్ణుడితో కలిసి వెళ్లిపోయింది. ఒక ముఖ్య విషయం ఏంటంటే ప్రతి కన్యకు తన తల్లిదండ్రులు నిర్ణయించిన వివాహం జరగటం మంచిది. రుక్మిణి తండ్రి అయిన భీష్మకుడు కూడా శ్రీకృష్ణుడితో రుక్మిణి వివాహం జరపటానికి అంగీకరించాడు. అందువల్లే రుక్మిణి శ్రీకృష్ణుడితో పాటు వెళ్లిపోవటానికి సిద్ధపడింది. ఈ విషయం తెలియని కొందరు ఆధునిక యువకులు మరియు యువతులు రుక్మిణి తల్లిదండ్రులను ఎదిరించి శ్రీకృష్ణుడితో వెళ్లిపోయి వివాహం చేసుకుందని భావిస్తూ తాము కూడా అలాంటి వివాహం చేసుకోవాలని ఉవ్విళ్లూరుతూ ఉంటారు. రుక్మిణి కళ్యాణం వెనుక ఆమె తండ్రి అంగీకారం ఉన్నదని తెలుసుకుంటే తాము కూడా పెద్దల అనుమతితోనే ప్రేమ పెళ్లిళ్లు చేసుకోవాలని నిర్ణయించుకుంటారని ఆశించవచ్చు. శ్రీకృష్ణుడికి ఎంతమంది భార్యలు ఉన్నప్పటికీ వారిలో ఇద్దరు మాత్రమే శ్రీకృష్ణునిపై పూర్తి అధికారం గల భార్యలుగా గుర్తించబడ్డారు. వారిలో పెద్ద భార్య అయిన రుక్మిణి తన భక్తి చేత శ్రీకృష్ణుడిని మెప్పించింది. రెండవ భార్య అయిన సత్యభామ తన అపురూపమైన సౌందర్యంతో మరియు అపారమైన ప్రేమతో శ్రీకృష్ణుడిని తన వశం చేసుకుంది. రుక్మిణిది ఆధ్యాత్మిక సౌందర్యం కాగా సత్యభామ సౌందర్యం బాహ్యమైనది. ఏదేమైనా రుక్మిణి మాత్రమే పట్టామహిషి హోదాను పొందగలిగింది. అందువలన ఆమెకు పుట్టిన మగబిడ్డలు మాత్రమే శ్రీకృష్ణుని తరువాత ద్వారకను పాలించే హక్కును పొందటం జరిగింది. శ్రీకృష్ణ రుక్మిణి దంపతులకు జన్మించిన కుమారుల పేర్లు ప్రద్యుమ్న, చారుదేష్ణ, సుదేన, చారుదేహ, సుచారు, చారుగుప్త, భద్రచారు, చారుచంద్ర, విచారు మరియు చారు. వీరిలో పెద్ద కుమారుడైన ప్రద్యుమ్నుడు ద్వారకకు యువరాజుగా గుర్తించబడ్డాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.